నేను వచ్చిన తర్వాత వాటర్ తాగాయి. నేను వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి ఎట్లా వెయిట్ చేసాయంటే ఏడ్చేసాయి. బట్ నాకు వీటి ప్రేమ ముందు అప్పుడు వీడియో తీయాలన్న ఆలోచన ఏం రాలే. వీటిని అర్ధగంట నుంచి దాదాపు 12:45కి ఏమో వచ్చాము. 12:50 నుంచి స్టార్ట్ చేసినాయి. అసలు వాటితోనే ఉన్నా, వాటిని ఎత్తుకొని కూర్చున్నా. ఇంకా దాని కన్నీళ్ళన్నీ తుడిపి కొంచెం వాటర్ తాపించి కొంచెం లిటిల్ బిట్ ఫుడ్ పెడితే తిన్నాయి. అసలు ఇవెందుకు ఇంత ప్రేమనో నాకు తెలీదు. దేవుడు ఎందుకు వీటిని ఇట్లా సృష్టించాడో నాకు తెలియదు. కానీ అసలు వాటి ప్రేమకి నిజంగా ఏది సాటి రాదు. ఒక డాగ్ని పెంచుకుంటే ఎంత విశ్వాసం, కుక్క అనగానే విశ్వాసం గుర్తొస్తుంది, విశ్వాసం అనగానే ఆ కుక్కనే గుర్తు చేస్తుంది. మనుషులంతా మోసగాళ్ళు, దరిద్రులు, భయంకరమైన మెంటాలిటీ, మోసం, అసలు అబద్ధాలు. కానీ ఇవి ఏం తెలియదు. కల్మషం లేని కొంచెం ఫుడ్ పెట్టినందుకు ఇది మన కాళ్ళ దగ్గర ఇట్లా ఉంటాయి. నిజంగా ఏ జన్మ రుణమో ఏ జన్మ పుణ్యమో నాకు ఈ రెండింటిని గాడ్ ఇచ్చాడు. వాటి ప్రేమను పొందడం నిజంగా అదృష్టం. కానీ వాటిని ఇలా నేను బాధ పెడతాను అనుకోలే. నేను అసలు ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళను. మొన్న ఎలక్షన్ డ్యూటీ, ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మొన్న నైటు నిన్న నైట్ లేను, ఈరోజు నైట్ మళ్ళీ ఇక్కడే ఉన్నాను. అంటే నిన్న డేలో మొత్తం నైటు, ఈరోజు మొత్తం డే. అవి నన్ను చాలా మిస్ అయ్యి దాని కళ్ళు చూస్తేనే తెలుస్తున్నాయి ఎట్లా పడుకుందో చూడండి పాపం. అసలు నిజంగా నేను ఎట్లా వీటిని ఎందుకు తీసుకొచ్చుకున్నా, ఎందుకు వీటి మీద.